మొన్నటి వరకు ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయన పిఠాపురం వెళ్ళిన తర్వాత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు అధికార హోదాలో. ఆయన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అప్పటికి ఇప్పటికీ ఆయన టోన్లో, ఆయన వాయిస్లో, ఆయన గాంభీర్యంలో చాలా మార్పులే కనిపించింది. తొలిసారి ఆయన స్పీచ్ కొన్ని కీలక అంశాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఆయనకంటే ముందు ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి.
పిఠాపురంలో మీరు చాలా సీరియస్గా తీసుకున్నారు. మా వర్మ గారు చెప్పారు, గేటు నెట్టుకొని రావడం కాదు, బద్దలు కొట్టుకొని వస్తాడు పవన్ కళ్యాణ్. మా వర్మ గారు చెప్పిన ఆ వ్యాఖ్యలే, ఆ ప్రొఫెసీయే నిజమైంది ఈరోజు. మరి నాకు ఇంత ఘన విజయం ఇచ్చిన మీకు నేను ఎంత రుణగ్రస్తుణ్ణి. కన్నీరు తొడవలేని అధికారం ఎందుకు? నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, నేను మీకు కష్టమైన క్లిష్టమైన పంచాయతీ రాజ్ శాఖనే తీసుకున్నాను. చాలా మంది అడిగారు హోంశాఖ తీసుకోండి, లేదంటే ఫైనాన్స్ తీసుకోండి, లేదంటే రెవెన్యూ, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నా. నాకేమొద్దు, ఈ రోడ్డు గ్రామ స్వరాజ్యం కోసం బాపూజీ కలలు కన్నారు. ఆ కలలు నెరవేర్చడం కోసం నేను పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నాను.
ఈ ఈ మాటల్లో సార్ ఇది మనం కూడా మనం అనుకున్నాం స్టార్టింగ్, మీరు మీరే అన్నారు ఆయన కావాలని అడిగారంటే ఆ శాఖలని. ఈయన కూడా చెప్తుంది అది, నాకు హోంశాఖ అడిగి ఇస్తానన్నారు, రెవెన్యూ ఇస్తానన్నారు, నేను వద్దన్నాను, కావాలనే పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాను. ఏంటి ఇచ్చే సంకేతం? ఓన్లీ ఒక రోడ్ల మీదే ఈయన దృష్టి పెడతానన్నా, లేదంటే పంచాయతీరాజ్ శాఖ ద్వారా గ్రామాల అభివృద్ధి ఇంతకు ముందు వాళ్ళకి సాధ్యం కాంది నేను సుసాధ్యం చేసి చూపిస్తానని చెప్పడం ఎంతవరకు అది?
బేసిక్గా ఆయనకు ఒక కల ఉంది, గ్రామీణ ప్రాంత అభివృద్ధి అన్నటువంటిది. అది కేంద్ర ప్రభుత్వం కూడా బోలెడన్ని నిధులు గ్రామాలకే ఇస్తుంది, అవన్నీ పక్కదారి పట్టేస్తున్నాయి. అవి రెండింటిని అనుసంధానం చేయాలన్నది ఆయన కల. మంచి కాన్సెప్ట్ అది. అంటే ప్రాక్టికల్గా ఎవరు గ్రామీణాభివృద్ధిని పట్టించుకోరు. మెయిన్ ఎందుకంటే కేంద్రం నుండి వచ్చే నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వమే మళ్లించేసుకుంటుంది కాబట్టి సమస్య. రెండోది, గ్రౌండ్ లెవెల్ నుంచి రావాల్సినవి ఏమీ రావు, అవి కూడా రాష్ట్ర ప్రభుత్వమే వాడేసుకుంటుంటారు.
అవును.
ఇప్పుడు నిన్న ఆయన లెక్క చెప్పుకొచ్చారు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఒక ఇల్లు, ఒక ఆస్తి, దాంట్లో ఇంత రావాలి వాళ్ళకి వాటా రిజిస్ట్రేషన్లో.
అవును.
ఆ డబ్బులు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది కానీ పంచాయతీకి రావట్లా. మరి పంచాయతీ ఎట్టా పని చేసుకోవాలి ఏమన్నా డెవలప్ చేయాలంటే రోడ్లు? అట్లాగే ఉపాధి హామీ పథకం పంచాయతీ లెవెల్లో ఉంటుంది, దానికి కొంత పది శాతం పంచాయతీ డబ్బులు పెట్టుకుంటే, ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే అరవై శాతం కేంద్రం పెడుతుంది.
అవును.
ఇది పనికి సంబంధించిన వర్క్ కాస్ట్, జీతం మొత్తం కేంద్రం ఇస్తుంది. ఆ మెటీరియల్ కాంపోనెంట్కి సంబంధించి, అంటే వర్క్ కాంపోనెంట్కి సంబంధించి దాంట్లో వీళ్ళు ఇవ్వట్లేదు వాటా, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, పంచాయతీ ఇవ్వట్లేదు.
అవును.
దానివల్ల పనులు ఏం చేయట్లేదు.
హ్మ్.
దాని ప్రకారం చేస్తే రోడ్లు పడిపోతాయి.
హ్మ్.
నలభై రూపాయలు పెట్టుకుంటే అరవై రూపాయలు ఫ్రీగా వస్తున్నా నలభై రూపాయలు పెట్టుకోవట్లేదు మనం.
హ్మ్.
అట్లాగే గ్రామానికి సంబంధించినటువంటి నిధులు అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫైనాన్స్ కమిషన్ నిధులు ఏడాదికి తొమ్మిది నుంచి పదివేల కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి ఆ పంచాయతీలకు పోవట్ల, అవి వేరే వైపుకి డైవర్ట్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నిటి వాళ్ళకే చేర్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
తద్వారా ఒకటి ముందు తన పార్టీ కార్యకర్తలకి బెనిఫిటే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక డామినేటింగ్ రోల్లోనే ఉంటారు జనసేన వాళ్ళు ఎక్కడికక్కడ.
అవును. హ్మ్.
గ్రౌండ్లో పంచాయతీలో ఈ రోడ్డు పని, ఈ గోడ పని, ఈ కాలువ పని, ఆ డ్రైనేజ్ పని, ఆ నీళ్ల పని, ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా.
హ్మ్. అవును.
ఆ పనులకి సంబంధించి ఆటోమేటిక్గా బిల్లులు వస్తాయంటే పని ఎందుకు చేయరు వీళ్ళే.
హ్మ్. అవును.
ఆ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్త బలపడతాడు.
హ్మ్.
అదే సందర్భంలో గ్రామీణ ప్రాంతానికి ఆ మౌలిక సదుపాయాలు వస్తాయి,
హ్మ్. అవును.
పార్టీ కూడా గ్రామీణ స్థాయిలో బలపడుతుంది, ఓ పర్ఫెక్ట్ సిస్టమ్ వస్తుంది.
హ్మ్. అవును.
గ్రామ ప్రాంతాలు డెవలప్ అయితే దేశం డెవలప్మెంట్ అన్నది నడుస్తుంది.
అంతే కదా!
ఒక గ్రామ ప్రాంతానికి మౌలిక వసతులు ఉంటే గ్రామీణ ప్రాంతాలకు పరిశ్రమలు రావడానికి సిద్ధపడతాయి.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, మంచినీళ్ళు, కరెంటు అన్నీ సిస్టమేటిక్గా ఉందనుకోండి. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడికి వచ్చి కూర్చొని చేసుకోవచ్చుగా.
హ్మ్. అవును.
అట్లాగే మనకి సిటీల్లో అయ్యే ఖర్చు కంటే గ్రామ ప్రాంతంలో ఖర్చు తక్కువ కదా. ఓ ఇంటర్నెట్ ఇవన్నీ సక్రమంగా ఉన్నాయనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మనమే సిటీలో కూర్చున్నాం, గ్రామాల్లో బాగుంటుంది కరెంట్ ఇవన్నీ అనుకుంటే ఇక్కడ మనం కట్టి పెట్టే అద్దె కంటే గ్రామ ప్రాంతానికి వెళ్తే అద్దె తగ్గుతుంది, మనకి బోల్డ్ అంత మిగులుతుందిగా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్. అవును.
మనము గ్రామీణ ప్రాంతంలో పెట్టుకుంటాం ఆఫీసు హాయిగా, స్టూడియోని.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అది లెక్క. ఇక్కడ
హ్మ్. అగ్రెసివ్ స్పీచ్‌లు చూసాం ఇంతకుముందు. ఎన్నికల ముందు వరకు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్‌లు వింటుంటే ఎలా ఉందంటే బిహో before Pawan Kalyan, after deputy C M Pawan Kalyan అన్నట్టుగా ఉన్నాయి. ఆ గాంభీర్యం తగ్గిందనుకోవాలా? లేదంటే పదవొచ్చిన తర్వాత ఆయన చాలా హుందాతనంగా మాట్లాడుతున్నారా?
ఎప్పటికప్పుడే మాట్లాడాలి. అప్పుడు ఎలక్షన్ మనం గెలవాలి, గెలవాలన్నప్పుడు ఆ టైప్లోనే మాట్లాడతారు.
హ్మ్. అప్పుడు తొక్కేస్తాను, పాతాళానికి నెట్టేస్తాను ఇవన్నీ.
అదే అవి గెలవాలన్నప్పుడు మాట్లాడేది. రెండోది కార్యకర్తలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం, అవతల వాళ్ళని భయపెట్టడం.
హ్మ్.
అది అయిపోయింది, ఆ అసైన్మెంట్ సక్సెస్ అయిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండడం మానేసి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడు ఆయన, ఆ రాజ్యాంగబద్ధ గౌరవాన్ని పాటిస్తున్నాడు ఆయన.
హ్మ్. ఇప్పటి వరకు మీరు చాలా చూసే ఉంటారు. చాలా మంది మంత్రుల్ని, చాలా మంది పరిపాలన, ప్ర- పార్టీల పాలన. ఒక డిఫరెంట్‌గా ఒక కొత్త మంత్రి అంటే మంత్రి అంటే ఇలా ఉండాలన్నట్టుగా పవన్ కళ్యాణ్ అంటే నేను మొత్తం రికార్డ్ చేయలేదనుకోండి. ఆయన నేను పిఠాపురం వాస్తవ్యుడిని అని చెప్పడం, ఇక్కడే నేను మూడు ఎకరాలు తీసుకున్నాను, ఇక్కడే ఉంటాను ఇక్కడి నుంచి. అంటే ఒక మంత్రిగా ఇప్పటి వరకు ఏ మంత్రి ఇలాగ ప్రచారం చేసి ఉండరు. ఇలాగ నేను ఇలా చేస్తాను ఈ శాఖకు సంబంధించి అని చేసి ఉండరు. పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త స్టైల్ చూపించాలనుకుంటున్నారా? నిజంగా అది ప్రాక్టికల్‌గా సాధ్యం అవుతుందా?
ప్రాక్టికల్గా ఒకటి స్టార్టింగ్ బాగుంటుంది ప్రతి ఒక్కళ్ళది, ఒక ఏడాది తర్వాత కానీ చెప్పలేము ఆయన చెప్పేది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ స్టార్టింగ్లో ఫస్ట్ టైము గెలవటం, అందులో బాగా కష్టాల నుంచి వచ్చాడు కాబట్టి, ఇది ఓడిపోయి రెండుసార్లు పరాభవానికి గురైనటువంటిది, రెండు సార్లు రెండు చోట్ల ఓడినందువలన ఐదేళ్ల నుండి తనని వెటకారం చేస్తున్నారు కాబట్టి కసిలో నుండి వచ్చాడు.
హ్మ్. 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 పైగా మెగా ఫ్యామిలీకే ఇది ఒక స్టార్టింగ్ పొలిటికల్ బిగ్ సక్సెస్.
అది కాబట్టి ఇప్పుడు ఆయనలో ఆ ఇది ఉంది, అంటే దాన్ని ఏమంటారంటే కృతజ్ఞత ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కృతజ్ఞత చూపెడుతున్నారు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ఇది చేస్తాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే పిఠాపురంలో రెగ్యులర్గా ఉండటం కుదరదు. తను మంత్రిగా ఉండేటప్పుడు అమరావతిలోనే ఉండాలి.
హ్మ్.
ఇల్లు తీసుకోవడం అంటే ఇప్పుడు చంద్రబాబు గారు సుదీర్ఘకాలం పాటు కుప్పంలో ఉండి ఇల్లు తీసుకోలేదన్నటువంటి ముద్ర ఉంది, పులివెందులో jagan కు ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు కదా అక్కడ.
అవును.
అట్లా పవన్ కళ్యాణ్ గారు అలా కాకుండా ఆదిలోనే ఇల్లు కట్టుకుంటున్నారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
అది మంచి సంకేతం.
హ్మ్.
తద్వారా అంటే ఏమవుతున్నదంటే పల్లె ప్రాంతాలు మీకు తెలుసు, గ్రామీణ నియోజకవర్గాల్లో జనం ఎప్పటికప్పుడు సమస్య పరిష్కారం కావాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకని నిన్న ఒక రకంగా తెలివిగా పనిచేసింది ఏంటంటే, జనసేన నాయకుడు అతను ఎవరిదో పేరు చెప్పారు, అతన్ని అప్రోచ్ అయ్యేటట్టు పెడుతున్నారు అక్కడ తన నియోజకవర్గంలో.
హ్మ్. హుహు. హ్మ్. లోకల్‌గా. హ్మ్.
On behalf of Pawan Kalyan Janasena నాయకుడు ఒక అతను ఇన్ఛార్జిగా పెట్టారు.
హ్మ్. హ్మ్.
అతను నాగబాబు గారితో టచ్లో ఉంటాడు, నాగబాబు గారు పర్యవేక్షిస్తుంటారు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ యాక్టివిటీ అంతా నియోజకవర్గాన్ని అతను చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగంటే ఇక అప్పుడు ఇల్లు కట్టుకున్నా అక్కడే ఉంటారు, ఎవరన్నా వచ్చినప్పుడు సమస్య పరిష్కారానికి సంబంధించి అక్కడే చూసుకుంటారు.
హ్మ్. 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 అంటే లోకల్‌గా నియోజకవర్గం డెవలప్‌మెంట్ వరకు మాత్రమే పరిమితం అవుతాయి ఇవన్నీ. ఆహ్, ఎందుకంటే ఆయన ఇక్కడ కూడా కట్టుకున్నట్టున్నారు కదా! మంగళగిరి దగ్గర కూడా ఏదో విల్లాస్ ఉంటది. ఏదో పేరుంటది. అక్కడ కూడా కట్టుకుని అక్కడ కూడా ఉందాం అనుకుంటున్నారు. ఆహ్, మొన్నటి వరకు అన్నారు. ఇప్పుడు ఇది కాబట్టి పిఠాపురం నా నియోజకవర్గం అని చెప్పుకోవడం. ఇంకే ఇది నాదే అని చెప్పుకోవడం.
అది సహజం. తన నియోజకవర్గం తను ఏ నియోజకవర్గంలో చేరారో అదే ఇప్పుడు పర్మనెంట్గా పిఠాపురం నియోజకవర్గాన్ని తన నియోజకవర్గం కింద మార్చుకున్నారు.
హ్మ్. అంటే ఇప్పటి వరకు ఒక నియోజకవర్గం అనేది లేదు కదా పవన్ కళ్యాణ్ గారు. హ్మ్.
అది బెనిఫిట్, అది మంచిది.
హ్మ్.
అంటే ఇంతవరకు ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఏది మంత్రులు లేకపోతే వీళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళల్లో ఉండి హైదరాబాద్ ఇక్కడ అమరావతిలో కూడా పెట్టుకున్నారు, ఇది బెజవాడ గుంటూరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పటి వరకు మంత్రులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజా గారు ఉన్నారు. నగరి. అక్కడే ఇల్లు కట్టుకున్నారు ఆమె. నగరి నియోజకవర్గంగానే చూస్తారు ఆమెని. అంటే ఎమ్మెల్యే అక్కడే. అలాగే చాలా మంది ఒక పేరు నాని గాని, లేదంటే గుడివాడ కొడాలి నాని గాని వీళ్ళందరూ. కానీ ఈ స్థాయి పార్టీ అధినేతలు వచ్చేటప్పటికి వీళ్ళకి ఒక చోట అంటూ ఉండదు. వీళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి వస్తారు. jagan గారైనా అక్కడి నుంచి వచ్చారు, బాబు గారైనా అక్కడి నుంచి వచ్చారు. కానీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు వీళ్ళు ఊర్లు మారిపోవడం, ఇప్పుడు గోదావరి జిల్లాలో ఒక మొన్నటి వరకు పిఠాపురం అంటే కూడా ఎవరికి పెద్దగా తెలియదేమో నాకు తెలిసి. అలాంటిది ఇప్పుడు పిఠాపురం అంటే ఈయన వల్లే బాగా పేరు కూడా వచ్చింది. అది సాధ్యం అవుతుందా అంటున్నాను నేను అలా.
ఒక ఇల్లు నేను కూడా అక్కడ సొంతం అంటే ఇక శాశ్వతంగా అక్కడ నేను ఆ నియోజకవర్గ వాసిని. ఇప్పుడు ఇదివరకు ఓటు మొన్న ఎవరికి వేశారు ఆయన?
హ్మ్.
ఆయన ఓటు లోకేష్కి వేశారు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఓటు తను వేసుకునేందుకు ప్రిపేర్ అవుతారు.
అవును. హ్మ్.
ఇప్పుడు లోకేష్ మంగళగిరిలో ఓటు, చంద్రబాబు గారి కుప్పంలో లేదు, మంగళగిరిలోనే ఉంది.
హ్మ్. అవును. అవును. అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
కుప్పంలో లేదు కదా ఓటు.
హ్మ్. హ్మ్.
భువనేశ్వర్ గారు వీళ్ళంతా ఎక్కడేశారు ఓటు?
హ్మ్.
ఇక్కడ పులివెందుల్లోనే ఉంటుంది jagan ఓటు.
హ్మ్. jagan పులివెందుల్లో ఉంటుంది. హ్మ్.
అది తేడా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఉన్నారన్నమాట పాయింట్.
హ్మ్. అంటే వీళ్ళిద్దరంటే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే. ఇప్పుడు బాబు గారు అక్కడ చ- అక్కడే ఆయన, ఇక్కడేమో రాయలసీమ ఆయన. ఈయన కూడా ఈయన అలా గోదావరి జిల్లా ఆయన కాదు కదా నేను అనేది.
ఏముంది ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు నాది ఉంది, నా సొంతూరు ఒకటి, నా సొంతూరు తెనాలి, తర్వాత నేను గుడివాడలో ఉన్నా, గుంటూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, తిరుపతిలో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా.
ఉమ్, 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 ఉమ్,
ఏం చేయాలి, ఏదని చెప్పుకోవాలి? సొంతూరు అంటే ఏంటి? మనం పుట్టినప్పుడు ఉన్న ఊరిని సొంతూరు అంటాం.
ఉమ్,
అది అంత మాత్రాన అది అక్కడే ఉండట్లేదు కదా నేను.
అవును.
ఇప్పుడు నాది ఏ ఊరు అంటే పెదవాడ అంటే, ఎందుకు లాంగ్ స్టాండింగ్ అక్కడ ఉన్నాను కాబట్టి.
అవును. ఉమ్,
ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ అక్కడ ఉంటాను అనుకుంటున్నారు పిఠాపురం, మంచిదే కదా.
ఉమ్, ఉమ్. ఆయన గెలుపు క్రెడిట్ వరంకి ఇచ్చారా ఇప్పుడు విన్నదాన్ని బట్టి చూస్తా ఉంటే?
ఖచ్చితంగా ఆయన్ని గౌరవిస్తూనే ఉన్నారు వర్మని, నో డౌట్ అందులో.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే గేటు కూడా దాటలేని అని అన్నారు ఈయన.
అదే ఇవన్నీనే కాదు, వర్మని నిన్న కూడా దగ్గరికి తీసుకున్నారు, చెప్పారు వర్మ గారి ఎంత అనుభవం అని చెప్పేసి, బాగానే ఉంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ భవిష్యత్తులో పిఠాపురంలో రా- వర్మ రాజకీయ భవిష్యత్తు ఏంటి అంటే?
ఇంకా ఆయనకి ఏదైనా పార్టీ చూసుకోవాలి తెలుగుదేశం, ఆయన కాదు కదా చెప్పేది. లేదా ఈయన ఏమన్నా ఏ ఎమ్మెల్సీనే ఇప్పిస్తారు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఒకే నియోజకవర్గంలో ఇద్దరు నాయకులు కథ నడవదు కదా,
కదా ఇప్పుడు ఈయన ఇది నాదే అంటున్నారు, మూడు ఎకరాలు ఇల్లు కట్టుకుంటా అంటున్నారు, నిన్న రిజిస్ట్రేషన్. ఇంకా అలాంటప్పుడు వరం పరిస్థితి ఏంటి రేపు పొద్దున్న భవిష్యత్తు? అలాగని ఆయన వేరే నియోజకవర్గం అంతేనా?
ఆయన వేరే నియోజకవర్గం చూసుకోవడం బెటర్ అప్పుడు, తప్పదు.
ఉమ్, ఉమ్,
లేదా ఎమ్మెల్సీగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారి సేవలో ఉండాలి, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన యాక్టివిటీస్ ఆయన చూసుకునేటట్టు అట్లా ఎవరు సాధారణంగా ఎవరు కూడా,
ఉమ్, ఉమ్. అంటే అలాగనే ఆయన ఇప్పుడు టీడీపీ నాయకుడు ఒక రకంగా, టీడీపీ వదిలి జనసేనలోకి రాలేదు కదా ఆయన.
అంతే కదా, అంతే కదా.
ఉమ్. ఇదే నే- నేపథ్యంలో ఆయన ఇంకొక మాటలు కూడా చాలా కీలకమైన వ్యాఖ్య ఇది ఒకసారి.
ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్, ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్ లో దొరికింది. జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇదే ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే ఒక్కరు మాట్లాడలే గత ప్రభుత్వం. మీరు ఎందుకు చెప్తున్నానంటే, మీరు పిఠాపురం పెద్దలు, యువత, సగ సమస్త ప్రజానీకం, తల్లులు, ఆడపడుచులు ఒక్క వ్యక్తి వెంట మీరు నడిస్తే.
ఈయన అన్నది ఇందులో ఏంటంటే అండి, ఆ ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అనే కాన్సెప్ట్ ఈయన కంటిన్యూ చేస్తున్నారు. ఇంతకుముందు ఎన్నికల ముందు ఏదైనా సరే అప్పుడు కూడా నాకు నిఘా వర్గాల నుంచి సమాచారం ఉంది, ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళ డాటా దానికి వాలంటీర్లే కారణం, ఏదో రకరకాలు చెప్పింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆ మాట మాట్లాడడం, నిజంగా ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు అనేది కూడా ఒక డౌట్.
మిస్సింగ్ వేరు, కిడ్నాప్ వేరు, వ్యభిచార గృహాలకి వేరు. ఇప్పుడు ఆయన చెప్పింది మారిపోయింది. అప్పుడు చెప్పింది ఏంటి, వాళ్ళందరినీ వ్యభిచారాల్లోకి తీసుకెళ్తున్నారని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాదని తెలియదు. ఇప్పుడు అమ్మాయి వ్యభిచారానికి కాదు వెళ్ళింది, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
ఉమ్. అదే అవును.
ప్రేమ పెళ్ళి.
అవును.
నేను అప్పటి నుంచి కూడా చెప్తున్నా, ఆ రోజున కూడా నేను అదే ముక్క చెప్పాను.
ఉమ్, ఉమ్,
మిస్సింగ్ కేసులు ఎందుకంటే మనం సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం.
అవును.
జరిగేటువంటి కేసుల్లో ఒకటి ఫస్ట్ కేసులు లవ్ మ్యారేజ్.
ఉమ్, ఉమ్, అవును.
మైనర్లు అయితే పోలీసులు వెంటపడతారు, మేజర్ అయితే పట్టించుకోరు.
అవును. ఉమ్,
ఎందుకంటే ఒకవేళ బలవంతంగా ఇల్లు వెళ్ళి రాత్రి పగలు కష్టపడి అది చేసి ఇది చేసి పట్టుకొచ్చారనుకోండి, ఉండే స్టాఫే తక్కువ ల్యాండ్ ఆర్డర్లో, వీళ్ళు పోలీసులు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ పని మీద ఉండి పట్టుకొస్తే అమ్మాయి ఏమంటది, నేను రాను, నేను మంగళగిరిలో ఉంది ఒక అమ్మాయి అట్లాగే మిస్సింగ్ అనుకున్నారు.
ఉమ్, ఉమ్. అవును.
అమ్మాయి అబ్బాయి కలిసి వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చారు, మాకు సెక్యూరిటీ ఇవ్వండి అని. అమ్మా నాన్నలు పిలిపించారు. వాళ్ళేమో దానికి ఆకర్షణే తీసేయండి అంటారు. అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు దాటింది, నేను మేజర్ని అని చెప్తుంది.
మేజర్, అంతే. అవును.
ఆ అమ్మ కింద పడి ఏడుస్తుంది, నా బిడ్డను నా ఇంటికి పంపించేయండి అంటది. పోలీసులు ఏం చేయాలి? As per రా constitution, as per law ఆ అమ్మాయిని పంపించారు.
అంతే ఆ అమ్మాయి మేజర్. అవును.
పంపిస్తుంటే వాళ్ళు కారు మీద పడి కొడతా, కారు ఎక్కించి పంపిస్తుంటే కారుని గుద్దుతా కూడా నా రామ్మ రామ్మ అంటున్నారు. అమ్మాయి రావట్లేదు. ఎవరిని అనాలి ఇప్పుడు? ఇప్పుడు సినిమాల్లో ఇది హీరోయిజం.
అవును.
సినిమాల్లో తీసుకెళ్ళడం హీరోయిజం, లేచిపోవడం హీరోయిజం, లేపుకెళ్ళినోడు హీరో, లేచిపోయిన అమ్మాయి హీరోయిన్.
తీసుకెళ్ళిపోవడం
అవి సినిమాల్లో నడిచినాయి. అది అలవాటు పడ్డటువంటి యువతరం.
అంటే వెనకాల తల్లిదండ్రుల ఆవేదన తెర మీద చూపించారు కదా, ఆ పార్ట్ వరకే చూపిస్తారు కాబట్టి.
ఎందుకు చూపెట్టరు? అవి కూడా చూపెడతారు సినిమాల్లో.
<laughs> అదేలెండి.
చూపెట్టినా ఏమంటారు అక్కడ?
ఆ!
ఆ తల్లిదండ్రులకి, అమ్మాయి తల్లిదండ్రులకి హీరో క్లాస్ పీకుతాడు, లేకపోతే హీరో ఫ్రెండ్స్ వీళ్ళు క్లాస్ పీకుతారు.
అది. హ్మ్. హ్మ్.
వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటుంటే మీరేంటి ఇక్కడ, వాళ్ళు మీ ఆస్తుల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, వాళ్ళు ప్రేమ కోసం తప్పించారు, మీకు చేత కాలేదు ప్రేమ ఇవ్వటం, ఇట్లాంటి డైలాగులు అన్నీ వస్తాయి.
హ్మ్. అవును. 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 హ్మ్.
అలా నిజ జీవితంలో వస్తేనేమో ఎట్టుంటుంది అన్నమాట ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో తేలింది ఏంది కేసు?
హ్మ్. జ ఆ అమ్మాయే.
అది హ్యూమన్ ట్రాఫికింగ్ కాదు, లవ్వు.
హ్మ్. అవును.
అది లవ్ జిహాద్. ఇందులో వీడంట ఇంకొక అమ్మాయిని ఫస్ట్ ఇట్లాగేనంట, వీడు గోకుడు గాడు.
హ్మ్. హుహు. అవునా? ఓకే.
ఇంతకుముందు ఇంకొక అమ్మాయి ఈ సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్ చేస్తాడట, ఇంకొక అమ్మాయిని లేపుకెళ్ళాడట.
అవును. హుహు.
లేపుకెళ్తుంటే అప్పుడు పోలీసులు పట్టుకుని కౌన్సిలింగ్ ఇచ్చారట.
హుహు. హ్మ్.
ఆ తర్వాత అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇది రెండోదంట. ఈ అమ్మాయి ఈ అమ్మాయి తొమ్మిది నెలల నుంచి ఉంది.
ఇంకో అమ్మాయిని పట్టుకున్నాడు. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇవాళ వచ్చి కేసు పెట్టింది వాడి మీద.
హ్మ్. హ్మ్.
నేను చాలాసార్లు చెప్పా, ప్రేమ పెళ్ళిళ్ళల్లో ఫస్ట్ సినిమాల్లో చూసినప్పుడు ఓ పేపర్ వేసేవాడిని ప్రేమించడం గొప్ప, లేకపోతే కనుక ఒక షాప్లో పనిచేసేవాడిని ప్రేమించడం గొప్ప.
హ్మ్. అవును. అదే. హ్మ్.
హీరోయిన్ డబ్బు ఉన్నటువంటి అమ్మాయి కూడా వీడిని చూసేసి ప్రేమించేస్తారు.
పేదవాళ్ళని ప్రేమించడం. అవును.
ఆ తర్వాత బిర్యానీలు నన్ను ఏది డ్రెస్కి ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టే అమ్మాయికి ఓ గుమస్తాగిరి చేస్తా, ఓ కూలి పని చేస్తా, వాడు గనక పోషిస్తుంటే ఆనదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు లోపం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి నిన్న ఆడి మీదనే కంప్లైంట్ ఇచ్చింది, బలవంతంగా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు వాడు చచ్చినట్టు వాడు నిందితుడు అవుతాడు, నేరస్తుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
తొమ్మిది నెలల్లో ఎందుకు చేయలేదు?
అందుకే ఇప్పుడు ఆ కంప్లెయింట్ ఇచ్చింది కాబట్టి తను త్వరగా కూడా దొరికింది ఒక రకంగా.
అంతే.
<smacks lips> అంటే హ్మ్.
అమ్మాయి కూడా ఎట్లా దొరికిందంటే వాళ్ళ సిస్టర్కి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది, ఇది పెట్టిందట మెసేజ్.
ట్రేస్ చేశారు. హ్మ్. పెట్ హ్మ్. పెట్టిందంట. అవును. హ్మ్. హ్మ్.
అది దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ట్రేస్ చేశారనమాట.
ట్రేస్ చేశారు.
మంచిది,
ఇమ్మీడియేట్‌గా అక్కడ ఉందని తెలిసింది. కాపోతే వేగంగానే ఓకే. పవన్ కళ్యాణ్ గారు కూడా చొరవ.
ఒకందుకు మంచిది. ఇప్పుడు నేను నేను కోరుకునేది ఏంటంటే వీటిట్లో ఇప్పుడు ఆయనే ఇన్వాల్వ్ కావాలి, ఆయనకే ఈ పని అప్ప చెప్తే ఈ మిస్సింగ్ కేసుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటిట్లలో అన్నీ ఇప్పుడు మెయిన్ సమస్య ఏమవుద్దంటే పద్దెనిమిదేళ్ళు దాటిన అమ్మాయి అనగానే పోలీసులు ఫస్ట్ లైట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఫస్ట్ వీళ్ళని అడుగుతారు తల్లిదండ్రులు, ఎవరితోనా ఫ్రెండ్షిప్ ఉందా ఇదని.
హ్మ్. హ్మ్.
లేదు అని తల్లిదండ్రులు క్లీన్ చిట్ ఇస్తారు. తర్వాత కానిస్టేబుల్ని ఎంక్వైరీకి పంపిస్తే హాస్పిటల్ ఏది స్కూల్ దగ్గర, అదే కాలేజీ దగ్గర, లేకపోతే దారిలో వచ్చేటప్పుడు ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేసిందని ఏ ఫ్రెండ్సో ఇస్తారు, చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది చెప్పేసి తల్లిదండ్రులకి లేచిపోయి ఉంటుందమ్మా తర్వాత చూసుకుందాం మేము ట్రై చేస్తామని చెప్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే తర్వాత మీ దగ్గరకు వస్తే చెప్పండి అంటారు.
హ్మ్.
తర్వాత వీళ్ళకి తెలుసు ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందన్న సంగతి వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, ఎక్కడుందనేది తెలియలే.
హ్మ్. అది. అవును.
అందువలన ఇప్పుడు వాళ్ళు తిప్పలు పడి ఇప్పుడు తెలిసింది అమ్మాయి చేయాలనుకుంటే చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్నాక పెద్ద సమస్య ఏమవుద్దంటే తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి రేపు పొద్దున ఈ అబ్బాయి నచ్చకపోతే వెనక్కి వద్దామంటే తల్లిదండ్రులు ఆదరించరు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో సమాజం ముందు దోష అవుతుంది.
తలదించుకోవాలి. హ్మ్.
అందుకని మళ్ళీ ఇక పుట్టింటి వైపుకి ట్రై చేయరు.
హ్మ్.
తెలిసినా కూడా పుట్టింటి వాళ్ళు కూడా తీసుకొచ్చి పరువు పోగొట్టుకోవడం ఎందుకు, అందరు నలుగురు నాలుగు మాటలు అంటారని వీళ్ళు వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సమస్య ఇప్పుడేంటి, పెద్ద మనిషి దిగాడు కాబట్టి ఈ టైంలో ఇట్లాంటి అన్ని కేసుల్ని కూడా వెరిఫై చేస్తే తల్లిదండ్రులకు ఆ అడ్రస్ చెప్తే ఆ కేసులు క్లోజ్ చేసేయచ్చు ముందు.
హ్మ్. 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 అంటే పవన్ కళ్యాణ్ గారు ఇది తీసుకున్న తర్వాత, ఎందుకంటే ఆయన ఈ స్పీచ్‌లోనే అన్నమాట తొమ్మిది నెలల్లో సాధ్యం కాదు. నేను తొమ్మిది రోజుల్లో చేసి చూపించాను. ఇమ్మీడియేట్‌గా అమ్మాయి ఆచూకీ దొరికింది అనేది. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగు. ఇంతకు ముందంటే గత ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ మీద ఏదో ఏసారు. బురదో, ఆరోపణ ఏదో చేశారు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వమే కాబట్టి ఇలా తొమ్మిది రోజుల్లో చేసిన ముప్పై వేల మందిని అంత ఈజీగా చేజ్ చేసి ఆ కేసులు పరిష్కరిస్తారా? వాళ్ళని వెనక్కి తీసుకొస్తారా? అనేది జనరల్ డౌట్.
నాకు తెలిసి ఇప్పటికే వీటెట్లో పదిహేను ఇరవై వేల కేసులకు సంబంధించి సాల్వ్ అయిపోయి ఉంటాయి.
హుహు. హ్మ్.
ఎందుకు అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా, అది లవ్వు, ఎక్కడున్నారో ఇది తెలుసు, కేసు క్లోజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేయడానికి తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఎందుకంటే నా కూతురు నా దగ్గరికి రాలేదుగా అంటారు.
హ్మ్.
వాళ్ళని రండమ్మా అంటే నేను ఎందుకు వస్తాను అక్కడికి అంటారు.
అది మేజర్‌లు అయిపోతారు వాళ్ళు.
మరి కేసు ఎక్కడ క్లోజ్ చేయాలి, వదిలేస్తారు వీళ్ళిక.
కేసు అలా పెండింగ్‌లో ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎందుకు తర్వాత ప్రెషర్ ఏం లేదు కదా, వదిలేస్తారు.
హ్మ్.
ఇప్పుడు పొలిటికల్గా వచ్చింది కాబట్టి నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అది కనుక క్లోజ్ చేయాలనుకున్నారు అనుకోండి, అంతే దాదాపుగా ఇరవై వేల కేసులు అట్లాగే ఉంటాయి.
కానీ ముప్పై వేలు అలాగే ఉంటాయంటారా? కేసులు? హ్మ్.
ఓ పదివేల కేసులు ఎట్టుంటాయి అంటే నాకు తెలిసి ఈ ఉంటాయి ఇంట్లో అలిగి వెళ్ళిపోవడము అట్లాంటి కొన్ని కేసులు మాత్రం ఈ కిడ్నాప్ అనను కానీ మోసపోయి ఎవరి దగ్గరో బలైపోయే వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. కిడ్నాప్‌లా? అప్ హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఇంట్లో అలిగేసి వెళ్ళిపోయారనుకోండి, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, పార్కులు ఇలాంటి ప్లేసెస్లో ఇలాంటి వాళ్ళని ట్రాప్ చేసే మహిళలు ఉంటారు.
హ్మ్.
వ్యభిచార గృహాలు నడిపే మహిళలు, వాళ్ళ పని అదే ఉంటుంది
అదే. హ్మ్. అదే ఇందులో హ్యూమన్ ట్రాఫికింగ్ ఎంత అనేది? ఎంత వరకని?
ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
అది ఎంత అనేది తేలాలి.
హ్మ్.
సాధారణంగా మేజర్ అవ్వగానే పోలీసులు వదిలేస్తారు కేసు.
అవును. హ్మ్.
అందులో నేను అనుకోవడం ఒక ఐదు వందలు వెయ్యి ఉండొచ్చు అట్లాంటి కేసులు కూడా, అది తేల్చాలి, ఉంటాయి ఖచ్చితంగా.
అది. ఆ! హ్మ్. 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 ఉంటాయి. ఉండకుండా అయితే ఉండవు. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏమవుతుందంటే ఒకసారి విచార గృహంలో చిక్కుకున్నాక ఆ తర్వాత వాళ్ళకి ఫ్రీ ఫ్రీడమ్ వచ్చినా కూడా బయటకు వచ్చే ధైర్యం చేయరు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఇక మళ్ళీ అయిపోయింది మన జీవితం, ఇంకెళ్ళి ఏం చెప్పుకుంటాం, సిగ్గుపడతా, సిగ్గు కదా మనకి అనేటువంటి ఫీలింగ్తో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎవరు ఆదరించే వాళ్ళు అన్నటువంటి కాన్సెప్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఆగుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మనం ఫీల్డ్లో చూసినటువంటి కేసులు గతంలో నేను కొన్ని ఇట్లాగా యాంటీ ట్రాఫికింగ్ ఆపరేషన్ చేయించి పట్టించినప్పుడు వాళ్ళు అనేవాళ్ళు, ఏమో మీ ఇంటికి పోవచ్చు కదా అంటే, ఏ మొహం పెట్టుకుని వెళ్తాం మా ఇంటికి, మోసపోయి వచ్చాను, వీడితో పెళ్లి చేసుకున్నాక ఆడిక్కడ నన్ను వదిలేసిపోతే నేను ఇలా గృహంలోకి వచ్చేసాను, నన్ను కొన్ని రోజులు ఇబ్బంది పెట్టి తర్వాత ఇట్లా చేశారు, ఇప్పుడు నేను వెళ్ళి నా ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పుకోవాలి, ఇట్లాంటి బతుకు బతికానని చెప్పుకోవాలా, చెప్పాలి కదా వాళ్ళకి అని అడిగేవాళ్ళు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల వాళ్ళు కూడా ఇక అట్లాగే ఆ వృత్తిలోనే కొనసాగిన వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా బలవంతంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఒక రకంగా పవన్ కళ్యాణ్ దేవుడు.
నిజంగా ఈయన ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఒక సిట్ లాంటిది ఏమన్నా వేసి దీనికి సంబంధించి చేయొచ్చా? కొంచెం త్వరగా పరిష్కరి
ఖచ్చితంగా చంద్రబాబు గారు, నా దృష్టిలో చంద్రబాబు గారు కనుక డెసిషన్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఆ పని అప్ప చెప్తే, పవన్ కళ్యాణ్ గారికి కొంత పోలీస్ టీంని ఇస్తే, ఇది ఎట్లా ఉండాలంటే కనీసం ఇదివరకు ఈ విషయంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు బాగా గుర్తు, మహేష్ భగవత్ అని మనకి ఇప్పుడు హైదరాబాద్ సైబరాబాద్ కమిషనర్, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫికింగ్ కేసెస్లో హైలీ ఎక్స్పర్ట్ పర్సన్.
హ్మ్. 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 సీపీ. హ్మ్. హ్మ్. తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చాలా కేసులు ఆయన ఉన్నప్పుడు పట్టించాను.
హ్మ్.
అయితే నేను ఏది పడితే అది పట్టించేవాడిని కాదు.
హ్మ్.
మైనర్ ఇష్యూస్, మైనర్లు ఎవరన్నా ట్రాప్ చేసే ఇష్యూస్లో ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఊళ్ళు ఊళ్ళు అట్ట ట్రాప్. నేను తిరుపతి దగ్గర ఉన్నప్పుడు ఒక చోట ఒక కొండ ప్రాంతంలో మంచినీటి సమస్య గురించి వెళ్తే అక్కడ ఊళ్ళో అంతా ముసలోళ్ళు చిన్నపిల్లలు మగాళ్లే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి ఎక్కడైనా సరే మగాళ్ళు ఉండరు, ఎందుకు పనులకి వెళ్ళిపోతారు, వీళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఇదేంటంటే అక్కడ అందరూ పూనా పోతారు, ఎందుకంటే వాళ్ళని అక్కడే డబ్బులు ఇచ్చి ఎదురు డబ్బులు ఇచ్చి మరీ పోతారు అన్నటువంటి విషయం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కూలి పనులు దొరకవు, అంటే పోనీ కూలికి వెళ్తున్నారంటే కాదు, ఈ పనికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు మూడు నెలకో ఆరు నెలకో ఒకసారి వస్తారు, వచ్చేటప్పుడు డబ్బులు పట్టుకుని వస్తారు. ఇల్లు లోపు మగాళ్ళేమో అప్పులు చేసి ఉంచుతారు, ఆ అప్పులు తీర్చి ఓ నాలుగు రోజులు భర్త దగ్గర ఉండి మళ్ళీ అటు వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
దాన్ని నేను వార్త వేసాను, థర్టీ మినిట్స్ చేసాము అప్పుడు టీవీ నైన్లో ఉన్నప్పుడు. ఆ ఇంపాక్టే దాని మీదన వాస్తవంగా నాకు అవార్డు వచ్చింది కూడా అదే, రామ్నాథ్ గోయంకా అవార్డు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇష్యూ మీద మహేష్ భగవత్ నేను అసలు చేశాక నేను అక్కడ లోకల్ పోలీసులకి చెప్పినా కూడా, అంటే పోలీసులకు నేను కూడా చెప్పలేదు, ఎందుకంటే దాంట్లో వాళ్ళు ఇష్టపడి వెళ్తున్నప్పుడు పోలీసులు ఏం చేయగలుగుతారు, కానీ చట్ట ప్రకారం అయితే వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి సిఐడి చీఫ్గా ఉన్నాడు మహేష్ భగవత్ గారు.
హ్మ్.
యాంటీ ట్రాఫికింగ్కి సంబంధించి ఒక అధికారికి డెప్యూటీ ఇది ఇస్తారు పొజిషన్.
హ్మ్. హ్మ్.
బాధ్యతలు ఇస్తారు. ఆయన ఉండేవాడు.
హ్మ్.
ఆయన తర్వాత దాదాపు రెండు మూడు వందల మందిని పట్టుకొచ్చారు.
హ్మ్.
ఆయనకి ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది ఆ సందర్భంగా, ఐక్యరాజ్య సమితి అవార్డు ఏదో వచ్చింది ఆయనకి, రెండు మూడు అవార్డులు వచ్చినాయి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏది దాదాపు టోటల్గా కలిపితే ఐదు ఆరు వందల మందిని ట్రేస్ చేసి పట్టుకొచ్చారు అట్లా.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఉంటాయి.
హ్మ్.
అది అట్లాంటి ఆఫీసర్లను ఎవరినైనా పెట్టుకుని సీరియస్గా ఎఫర్ట్ పెడితే సక్సెస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారు మరి ఇది ఇనిషియేటివ్ తీసుకొని చేయగలగాలి కంప్లీట్‌గా. రైట్, చూద్దాం మొత్తానికి ఆయన నియోజకవర్గానికి సంబంధించి అలాగే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఆయన గతంలో చెప్పిన నిజంగా ముప్పై వేల మంది మిస్సింగ్ అయితే వాళ్ళ ఆచూకీ కనిపెట్టే విషయంలో కూడా సీరియస్గానే డెసిషన్ తీసుకుంటారా, ఏం చేయబోతున్నారు ఆయన ఏంటి అనేది ఇంకా వేచి చూడాలి.